Doctor Ashok Vardhan Reddy official YouTube channel స్వాగతం. నేను మీ ముందుకు తీసుకొచ్చింది గడపను ఎలా పూజిస్తే ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పడుతుంది. మన ఇంట్లో ప్రధాన ద్వారం ఉంటుంది కదా, గడప. ఓకే, అది ఎలా మనం పూజిస్తే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తెల్లవారుజామున లేచి కల్లాపు చల్లి, పల్లెటూరులో ఉంటే పిడకల్లో ఆవు వాటి పేడతో పిడక కల్లాపు చల్లుతారు. మనకి సిటీలో ఏం ఉండదు కాబట్టి ఇల్లు కడుగుతాం కదా, ఇల్లు బాగా బయట గడుపుతాం కదా, చల్లుకొని గడపను కడుక్కోవాలి. అలా కడిగిన గడపను పూజించే ముందు అంటే బొట్లు పెట్టకముందు దాటకూడదు. ఒకవేళ మీరు కడిగినారు, కడిగి దాని మీద అడుగు పెట్టి దాటకూడదండి. ఓకే, ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నేను తెల్లవారుజామున లేచి కడిగి చల్లా కలుకడుపుడు కడుగుతారు కదా, కడిగిన గడపను పూజించే ముందు అంటే బొట్లు పెట్టకముందు దాటకూడదు. ముందుగా గడపను కడిగి నిండుగా పసుపు రాయాలి. చాలామంది పసుపు రాశాక గడప మీద రాతి ముగ్గుతో ముగ్గులు పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. గడపకు పసుపుతో బాగా పూజించిన తర్వాత రాతి ముగ్గు ఉంటుంది, మనకు మార్కెట్లో అమ్ముతుంటారు కదా, రాయి ముగ్గు రాయి ముగ్గు అని అమ్ముతుంటారు చూడండి, అది రాతితో ఆ ముగ్గుతో ముగ్గులు వేస్తుంటారు. దానితో వేయకూడదు. మరి దేంట్లో వేయాలి? పసుపు రాశాక బియ్య పిండితో చేసింది ముగ్గు వేయాలి. ఇది మన భారతీయ సంప్రదాయం. బియ్యపిండి అనేది మొదటి నుంచి ఉండేది. ఎందుకంటే ఆ బియ్యపిండి ముగ్గు వేసే దానివల్ల ఇంటి బయట కానీ ఆరు బయట ఆ చీమలకు ఆహారం అనమాట. ప్రకృతి అలా వాళ్ళకు సృష్టించింది. మనకు పుణ్యం కూడా వస్తుంది అలా చేసేదానివల్ల. మనకు ఆ సూక్ష్మ ప్రాణాలకు మనం ఆహారం పెడుతున్నాం. ముగ్గు వేశాక మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. ఎవరింట్లో అయితే గడప నిండుగా పసుపు కుంకుమలు బొట్లతో కనబడుతుందో వారింట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మళ్ళా రిపీట్ చేస్తాను. ఎవరింట్లో అయితే గడప నిండుగా పసుపు కుంకుమతో బొట్లతో నిండుగా కనబడుతుందో వారింట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అది లక్ష్మీదేవి అమ్మను మీరు ఆహ్వానించాలా, దరిద్రాన్ని అనుభవించాలా, సిరి సంపదలతో తొలతూగాలా అనేది మీ చేతుల్లోనే ఉన్నది. ఓకే, ఇది పెద్దవాళ్ళు గురువులు సెలవిచ్చిన చిట్కా. మీరు ఇది చేసుకోవాలి, లక్ష్మీ పాత్ర కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అశోక్.